எக்கோ ஆஃபீஸ் கால் அன்பான தேவப்பிள்ளைகளே அழைப்பின் எதிரொலி ஊழியத்திலிருந்து உங்களை அன்புடன் வாழ்த்துகிறேன் நான் பிரேமையான தேவச்சேண்டாரா எக்கோ ஆஃபீஸ் கால் மினிஸ்ட் பரிச்சரிய துவாரா மிம்மல் நந்தனை இரோ அபிநந்தித்து நான் அழைப்பின் எதிரொலியின் கீழ் ஏராளமான ஊழியங்களும் ஏராளமான ஊழியர்களும் உள்ளனர் ஆமா எக்கோ ஆபீஸ் கால் పరిచర్యలో ఎంతో మంది సేవకులు అది చాలా చాలా పరిచర్యలు మేము చేస్తున్నాం இந்த ஊழியம் சிறந்து விளங்கும்படியாக நீங்கள் அனுதினமும் ஜெபம் பண்ண வேண்டும் என்று உங்களை கேட்டுக்கொள்கிறேன் మా పరిచర్యలు అన్నీ బాగా జరగాలని మీరు మా కోసం ప్రార్థించే వలస ఎందుక కోరుకుంటున్నాను அப்படி ஜெபம் பண்ணுகிறவர்கள் உங்களுடைய పేర్ளையும் முகவரிகளையும் கொடுத்தால் நாங்கள் சந்தோஷப்படுவோம் అలా మా కోసం ప్రార్థించే వాళ్ళ మీ చిరునామా

మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమ మీరు ధన్యులే వారి బెదరింపులకు భయపడుకుడి కలవరపడకుడి ఇక్కడ చూస్తున్నాము నీతి నిమిత్తము మీరు శ్రమను చెందితే

ఉంగలకు నన్మే చేయ ఒక ఆండవర్ ఇక్కడ మీకు మంచి చేసేదానికి ఒక ప్రభువు ఉన్నాడు తీమే చేయరవర్గలు చేయటం అత్త చెడు చేసే వాళ్ళు చేయని అవర్ ముయర్చిల్లం చేయటం వాళ్ళెన్న మీకు ఆ కష్టాలు వాళ్ళు చేయని అనల ఆండవర్ చెలరా నీది నిమిత్తం మీరు

விரோதமாக நியாயாசனத்திலேயோ அல்லது காவல்துறையிலேயோ எழும்பும் ఎంత న్యాయత్తు లేబో నావయం నీ కుట్రపడుతువాయ్ మీరు ఒకవేళ కోర్టులోనైనా లేకపోతే ఒక పోలీస్ స్టేషన్లోనైనా మీకు విరోధంగా న్యాయంలో నెగిసే మీ మీ నాలుక ఏ నాలుకను వాళ్ళు చేసే దాన్ని దానికి ఏ ప్రయోజనం ఉండదు నీది నిమిత్తం నీ తుంబడతాలే నీ కలంగు వేడాం భయపడం వేడాం నీతి నిమిత్తము మీరు శ్రమ చెందుతున్నారు కాబట్టి మీరు దాని గురించి కలవరపడకండి మీరు బాధపడకండి దేవుడు స్వతంత్రం అని రాయబడి ఉన్నది క్రీస్తు సెలవిస్తున్నాను నా నీతిని బట్టి మీకు వచ్చే స్వాస్థ్యం ఇది అని రాయబడి ఉన్నది జనం నేను నా జనులకు నీతి చేస్తానని యేసు ప్రభు చెప్తున్నాడు నన్ను వెంబడించిన జనులు భాగ్యవంతులు ధన్యులు నా జీవన

ఒకవేళ ఒక ఆయుధాన్ని తయారు చేసేవాడు ఎలా నిప్పులో దాని దాన్ని తయారు చేస్తాడో అవ్వడం వేరే వాడు వాళ్ళ నుంచి వాడు వాళ్ళ పనులను చూసుకొని అవి ఆయుధం అవ్వదు ఉరువాకపట్టు వెళి వరబోదు అవి ఉన్నాయి సేందపడుతుంది ఇల్లే నన్ను విడమటే అది ఒక ఆయుధంగా మారి బయటికి వచ్చినప్పుడు అది నిన్ను నీకే హాని చేయదు నేను చెయ్యనివ్వను అని ఇక్కడ చెప్తున్నాను ఆండ్రు చులరా సర్వోలు ఎన్నాల్ ఉండాన

நீரோதமாக ஏற்படுத்த படினா ஏ ஆயுதமும் నీకు ఎదురుగా తిరిగిన వాళ్ళందరూ పొందుతారు నువ్వు విజయాన్ని పొందుతావు దానిని దృఢంగా పట్టుకోవత ఆయన ప్రభువేస్తు ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు జపం ప్రార్థన పిశాసు ఉన్న సేవకుడుగా వీళ్ళకి విరోధంగా సైతాను చేసిన అన్ని క్రియలను నేను ప్రభా నేను అన్నిటినీ கட்டுகளை அனோரோசு கட்டு உடைத்து பொருளாதார ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున నేను వీళ్ళకున్న అన్ని ఆర్థిక సమస్యల్ని విరిగి వివి విరిగింపజేసి బయట వాళ్ళని తీసుకొస్తున్నారు విడుదల చేసి ఆండోండు మక్కలు కాండు ప్రభువే యేసుక్రీస్తు ఒక్కడే ప్రభువు అని వీళ్ళందరూ తెలుసుకొని బదులు కొడుకురు ఆండవండు ఉమ్మై కురుద్దు జనాలు అరిగేటం ప్రభువు మాకు మమ్మల్ని మా ప్రార్థనలు ఆలకించే ప్రభు అని వాళ్ళు తెలుసుకొని తండ్రి నామతులు ప్రభు అయిన యేసుక్రీస్తు నామం నన్ను వేడుకొంటున్నాం ஆமே பொன்னான வாழ்வு என்னை சரருவில் என் நேரமும் தங்குவதே பொன்னான வாழ்வு என்னை சரருவில் என் நேரமும் தங்குவதே துன்பம் நிறைந்த ஊலையில் இன்பம் சேர்ந்து விளங்கும் துன்பம் நிறைந்த ஊழையில் இன்பம் சேர்ந்து விளங்கும் ஆஹா பொன்னான வாழ்வு என் நேரமும் தங்குவதே பாவக்கொழியினில் பேயின் பேடியனில் பாதாள கொல்லியாக பரிதாபமான நில இல் பரணேசோ என்னை மீட்டாரே Paridabamanil Parnesu in Nemitare Ah Ponana Varu Yenesaru Yenera Mumtangua de Ponana Varu Yenesaru Yenera Mumtangua de Echo of his call ministries. 10 Muhammad Abdullah Second Street Opposite International Cricket Stadium Chepauk Chennai 600005 India God bless you